అందరికీ నమస్కారం. నేను మీ Kishore Chanasetti. Welcome to our channel Telugu political chess. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి షాకుల మీద షాకులు ఇస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకి షాక్ ఇస్తూ ఉన్నారు. రీసెంట్గా ఆయన హైకోర్టులో దాఖలు చేసిన ఒక పిటిషన్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చర్చనీయాంశమైంది. ఆ పిటిషన్ గురించి తెలిసిన వారందరూ కూడా నవ్వాలో ఏడవాలో ఆశ్చర్యపోవాలో అర్థం కాక బ్లాంక్ ఫేస్ తోటి కనిపిస్తుంది. సో అసలు ఆ పిటిషన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్ చేసిన ఆ పిటిషన్లో ఏముంది అనే విషయాల్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. విషయం ఏంటంటే, అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో ఆయన చేతికి అధికారం రావడానికి కారణమైన ప్రజలకు కానీ, పార్టీ అంత భారీ స్థాయిలో విజయం సాధించడానికి కారణమైన కార్యకర్తలకు కానీ అందుబాటులో లేకుండా బ్రోకర్లకి, దొంగలకి చాలా దగ్గరగా, ప్రజలకి దూరంగా బ్రతికారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు ఏదో ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తోటి తనను ఎవరో టార్గెట్ చేస్తున్నారు అనే భయంతో బ్రతికినట్లుగా కనిపించింది గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ భయంతో ఎప్పుడు చుట్టూ 3000 మంది పోలీసులు పహారా కాస్తూ ఉండడం, అలాగే ఆయన బయటకు వస్తుంటే చెట్లు కొట్టేయడం, పరదాల చాటున దాంకుంటూ రావడం, అలాగే కనీసం 20-25 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలన్నా సరే హెలికాప్టర్లు వాడడం, ఇలాంటివన్నీ చూస్తుంటే ఆయన విపరీతమైన ఇన్సెక్యూరిటీ తోటి బతుకుతున్నారు అనిపించింది. సో ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, ఆ భయం ఇంకా ఎక్కువైనట్లుగా కనిపిస్తుంది. ఆ భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ హైకోర్టులో తన సెక్యూరిటీకి సంబంధించి ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో ఏముంది అంటే, 900 మంది పోలీసులతోటి తనకి సెక్యూరిటీ కావాలి అని ఆ పిటిషన్లో పేర్కొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ పిటిషన్ ఎప్పుడు విచారణకు వస్తుంది, అలాగే హైకోర్టు ఈ పిటిషన్ మీద ఎలాంటి తీర్పునిస్తుంది అనేవి చూడాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్న సెక్యూరిటీ కరెక్టా కాదా అనే విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.